గత ప్రభుత్వం ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో రైతులకు రెండు పంటలకు పదిహేను వేల చొప్పున రైతు బంధును మార్చి రైతు భరోసా ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు పదమూడు నెలలు ఒక సంవత్సరం గడిచిపోయినా కూడా ఇప్పటి వరకు ఏ హామీ కూడా నెరవేర్చట్లేదు. మరియు భూమి లేని నిరుపేదలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని హామీ కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. ఇలాంటి హామీలు కూడా మరియు రుణమాఫీ ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేస్తామని కొందరికే చేసింది, రెండు లక్షల వరకు చేస్తామని హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చట్లేదు. కాబట్టి ఈరోజు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ జిల్లా పార్టీ ఆదేశాల మేరకు మద్దూరు మండలంలో ఈరోజు బీజేపీ మద్దూరు మండల శాఖ బీజేపీ తరఫున మేమందరం వచ్చి కూడా మన మద్దూరు మండల తహసీల్దార్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. దీనికి మద్దతు తెలిపిన మన మద్దూరు మండల రైతులకు, మీ యువకులు అందరికి కూడా, మన పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.